యాకోబు తన ప్రయాణంలో ముందుకు సాగుచుండగా అకస్మాత్తుగా దేవదూతలు అతనిని ఎదుర్కొన్నారు. అది చూసిన యాకోబు ఆశ్చర్యంతో, ఇది దేవుని సేన అని ప్రకటించాడు. ఆ స్థలానికి యాకోబు మహనయీము అని పేరు పెట్టాడు, ఎందుకంటే దేవుని సన్నిధి అక్కడ స్పష్టంగా కనిపించింది. తన అన్నయైన ఏశావును ఎదుర్కొనే ముందు యాకోబు తన దూతలను పంపించాడు. నేను లాబాను నొద్ద నివసించాను, ఇప్పుడు నీ కటాక్షం నాకు కావాలి అని సందేశం పంపించాడు. దూతలు తిరిగి వచ్చి, ఏశావు 400 మందితో నీ వైపు వస్తున్నాడు అని చెప్పగానే యాకోబు హృదయం భయంతో నిండిపోయింది. యాకోబు తన కుటుంబాన్ని, పశువులను రెండు గుంపులుగా విభజించాడు. ఒక గుంపు నశిస్తే మరొకటి తప్పించుకుంటుంది అని ఆలోచించాడు. యాకోబు మోకాళ్లపై కూర్చుని ప్రార్థించాడు. నా తండ్రుల దేవా, నీవు నన్ను ఆశీర్వదించావు, నేను అర్హుణ్ణి కాదు ప్రభూ అని కన్నీటితో మొరపెట్టుకున్నాడు. తన అన్నయైన ఏశావుకు గొప్ప కానుకలను సిద్ధం చేశాడు. మేకలు, గొర్రెలు, ఒంటెలు, గాడిదలు అన్ని వేరువేరు గుంపులుగా ఏర్పరిచాడు. ముందుగా మీరు వెళ్ళండి అని దాసులకు ఆజ్ఞాపించాడు. ఏశావును చూస్తే ఇది యాకోబు కానుక అని చెప్పండి అని చెప్పాడు. ఆ రాత్రి యాకోబు తన భార్యలను, పిల్లలను తీసుకుని యబ్బోకు నదిని దాటాడు. అందరూ వెళ్ళిన తరువాత యాకోబు ఒక్కడే మిగిలిపోయాడు. ఆ నిశ్శబ్ద రాత్రిలో అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. అకస్మాత్తుగా ఒక మనిషి యాకోబుతో పెనుగులాడాడు. రాత్రంతా ఇద్దరి మధ్య తీవ్రమైన పోరాటం జరిగింది. తెల్లవారుతుండగా ఆ దేవదూత యాకోబు తొడను తాకాడు. యాకోబు తీవ్రంగా నొప్పితో కుంగిపోయాడు. అయినా యాకోబు వదలలేదు. నీవు నన్ను ఆశీర్వదించితేనే నిన్ను వదిలేస్తాను అని గట్టిగా అన్నాడు. దేవదూత పలికాడు, ఇక మీదట నీ పేరు యాకోబు కాదు, ఇశ్రాయేలు. నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచావు. నేను దేవుణ్ణి ముఖాముఖిగా చూశాను అని ప్రకటించాడు. సూర్యోదయం అవుతుండగా యాకోబు తొడకుంటుతూ నడిచాడు. కాని అతని హృదయం దేవుని ఆశీర్వాదంతో నిండిపోయింది.